ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మన మన ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. ఇద్దరు ఆయన్ని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి.
అందరికి నమస్కారాలు. రాజాని మన ఎంపీ క్యాండిడేట్ గారు, ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి గారు ప్రత్యేకమైన కండవతో దీనికి తెలుగుదేశం కండవేసి మా ఇద్దరికి తెలుగుదేశం సైకిల్ మీద మంచి ఓట్లు వేసి గెలిపించమని ఈ కండ వేశారండి. ఇద్దరు కూడా, ఆయన ఎంపీగా, ఆయన ఎమ్మెల్యేగా, నేను కూడా వేశానండి కండవ. ముగ్గురం కలిసి ఆయనకి కండ వేశాం. మీరందరూ కూడా రేపు గుద్ది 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 సైకిల్కి.
వేయాలా, ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా, ఎమ్మెల్యే సురేష్ గారిని గెలిపించాలా, అప్పుడే మన నియోజకవర్గం అన్ని రకాలుగా బాగుపడుతుంది అని మీ అందరికీ మనవి చేస్తున్నాను. రాజా గారిని మీరందరూ కూడా సహకరించి రాజాని ఆయన ఫ్రెండ్స్ని అందరినీ బలపెడతారని కోరుకుంటున్నాను.
పైకి వస్తారు కాబట్టి కొంచెం దారి ఉండి మీకు వీడియో పక్కన దారి. నన్ను నమ్మి ఇంత దూరం నడిచిన దానికి వాళ్ళకి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇంకా కూడా వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉన్నా ఎప్పుడైనా ఉపయోగపడతాను కూడా. అంటే మా సాగర్ సార్ ఆధ్వర్యంలో నిన్నటిదాకా నడిచాను. ఇప్పుడు మా సార్ చెప్పిన దానివల్ల నేను కూడా ఈ పార్టీ మారి సురేష్ గారి ఆధ్వర్యంలో మన ఎంపీ గారు మేకపాటి చంద్రశేఖర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి రుణపడి వారికి సహకరించాలని అందరం కోరుకుంటున్నాం. వాళ్ళని అత్యంత మెజార్టీతో మనం గెలిపించి మనం ముందుకు తీసుకొని పోవాలి. చంద్రబాబు నాయుడు సీఎం చేయాలి. అంటే ఇక్కడ కాకర్ల సురేష్ మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి. వేమిరెడ్డి ప్రభాకర్ సార్ని ఎంపీగా తీసుకురావాలి. మనం ఎంత మన మెంబర్లందరూ ఇంకా రుణపడి ఉంటారు. మన తాగునీటి సమస్య అన్ని తీరుస్తూ కూడా మీరందరూ రుణపడి ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈరోజు నేను పిలవగానే S T colony, S C colony, B C colony, నా ఆత్మీయతకు సంబంధించి నా ఫ్రెండ్స్ అయితేమి, తెలిసిన వాళ్ళైతేమి, దయచేసి ఒక నిమిషం మాట్లాడబాకండి. దయచేసి ఒక రెండు నిమిషాలు టైం అండి, ఒక రెండు నిమిషాలు. పూజలు మా శేఖరన్న, ఆయన అందరూ సారని పిలుస్తారు. నేను ఫస్ట్ నుంచి కూడా నా తోబుట్టు మాదిరిగా నేను అన్నయ్యని పిలుస్తాను. ఇప్పుడు కూడా మా అన్నగారు రెండు మాటలు నా గురించి మాట్లాడుతా అంటున్నాడు కాబట్టి మా అన్నయ్య నేను మాట్లాడించుకుంటున్నాను. ఆయన ఆధ్వర్యంలో ఆయన చెప్పినట్టు ఆయనకి ఎక్కడా చెడ్డ పేరు లేకుండా ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టి ఇంకా కూడా ముందుకు పోతారని కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మే పదమూడవ తారీఖున జరగబోయేటటువంటి పార్లమెంటు ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా, సురేష్ గారు అసెంబ్లీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ తరఫున మనమందరం కూడా వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తున్నాం. మరి ఈ రోజు జరిగినటువంటి విషయం, మనమందరం చేరినటువంటి విషయం, రాజన్న.
వైఎస్ఆర్సీపీలో ఉన్న సందర్భం మీకు అందరికీ తెలుసు. నేను కూడా వైఎస్ఆర్సీపీలో ఉండి ఒకటిన్నర నెల కిందనే, ఒకటిన్నర సంవత్సరం కింద నుంచే నేను తెలుగుదేశంలోకి వచ్చాను. రాజన్న మాత్రం అట్లే ఉన్నాడు. అయినా రాజన్న నేను పిలుస్తూనే ఉన్నాను, నేను వస్తానులేనన్నారు. శేఖరన్నతో చెప్పిన ప్రకారమే నేను చేస్తానని నాకు మాట ఇచ్చారు. నన్ను అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు, అటు సురేష్ గారు, అటు ఆ ఎంపీ గారు అందరూ కూడా రాజాని చేస్తాను చేస్తాను మా తెలుగుదేశం పార్టీలో అంటున్నారు. చేస్తానండి చేస్తానండి, చేరకుండా పోయే ప్రశ్న లేదు. నేను ఎక్కడుంటే అక్కడ ఉండేటటువంటి అభ్యర్థి, మనిషి మాట మీద నిలబడేటటువంటి వాడు. ఆయన బజార్లో ఆఫీసు పెట్టుకొని ఆయన ఏరియాలో ఉండేవాళ్ళంతా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ ఉన్నారు. ఆ ఆఫీసులో ఉంటూ ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి, మహిళలకు కానీ మగ మగవాళ్ళకి కానీ ఎవరికైనా ఇబ్బందుల్లో కష్టాలలో ఉంటే అంతో ఇంతో ఆదుకొని మంచి పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి అనేది మీ అందరికీ తెలుసు. అందుకనే ఇప్పుడు దాకా చేరిక చేరికలు అయితేనేమి, ఇప్పుడు దాకా జరిగే మీటింగులు అయితేనేమి, ఎంతమంది ఎంతమంది మహిళలు, ఇంతమంది మహిళలు వచ్చినటువంటి సందర్భం లేదు. ఈ రోజు వచ్చినటువంటి మహిళలు కానీ, చేరటానికి వచ్చినటువంటి మనుషులు కానీ అద్భుతం. నాకు తెలిసి నా వరకు నా ఫ్రెండు, నా స్నేహితుడు రాజన్న ఇంత గొప్పగా చేస్తున్నాడంటే ఇది అంతా ఇంత తక్కువ కాదు నాకు. ఖచ్చితంగా మన ఎంపీ గారు గొప్ప మెజార్టీతో గెలుస్తున్నారు. మీ మీ సహాయ సహకారాలతో ఎమ్మెల్యే గారు కూడా గొప్ప మెజార్టీ గెలవబోతున్నారు. ఇవన్నీ జరుగుతాయి. రాజన్నను కూడా సార్, మా రాజన్నను కానీ, మా రాజన్న స్నేహితులు కానీ, మా రాజన్న లీడర్లు కానీ, ఆయనకు సంబంధించినటువంటి పనికి ఏదైనా మీ దగ్గరకు వస్తే మీ సహాయ సహకారాలు మెండుగా ఉండాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను నేను. తప్పకుండా మీరు ఆయన మీద నేను నేను ఎంత ప్రేమ చూపించానో మీరు కూడా అంతలో దానిలో కొంచెం అటు ఇటు చూపించండి, పర్వాలేదు. అందుకని నేను దయచేసి అందరికీ చెప్తున్నాను, మీరు మీరు ఒక్కళ్ళే కాదు, మీ స్నేహితులైతేమి, మీ బంధువులైతేనేమి, ఒక్కొక్కళ్ళు పది ఓట్లు సంపాదించి మంచి మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కరిస్తూ.
ఇద్దరిని గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా పెద్ద రాజా. ఈ చేరికలో మహిళలు ఎక్కువ, మన ఓటు బ్యాంక్ మహిళలు. ఇంతమందిని చేర్పించాడు ఈ రోజు అంటే, ఈరోజు పొద్దున్న నుంచి ఇదే పని. అక్కడ కలిగిరి నుంచి చిరంజీవి రెడ్డి తీసుకొచ్చినాడు. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ కూడా అదే పరిస్థితి. సో తెలుగుదేశం గాలి, ఈ గాలి అంటే పదమూడు దాకా ఇట్టే గాలి కొట్టాలా. మీ అందరు కూడా సైకిల్ గుర్తుకేసి కాకర్ల సురేష్ ని గెలిపించాలా మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే నన్ను ఎంపీగా మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నా. రాజాకి ధన్యవాదాలు. ఇంతమందిని ఈరోజు ఆయనతో పాటే పార్టీలో చేర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. ఎప్పుడున్నా ఏదైనా మా సహకారం ఏదైనా అవసరం వస్తే ఖచ్చితంగా మేము నేను ఉన్నాను. అది మటుకు రాజాకి మాటిస్తున్నా. ఎప్పుడు కూడా మా తలుపులు తీసి ఉంటాయి. ఏదున్నా మీరు డైరెక్ట్ గా రావచ్చు, ఎప్పుడైనా మాతో మాట్లాడచ్చు కూడా. మీకేమంటే సంతోషం.
వింజమూరికి నమస్కారం, అందరికీ నమస్కారం. జూపల్లి రాజా గారు, అలాగే వారి ఫాలోయర్స్ కానీ ఇతర నాయకులు కానీ వారందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ రోజున వారు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. వారందరికీ సుస్వాగతం. తెలుగు ఉదయగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అన్న మీ అందరికీ అండగా ఉంటాం అన్న. మీరు ఏం చెప్తే మీరు వాళ్ళకి అండగా ఉండండి, మీకు మేము అండగా ఉంటాం. దయచేసి అందరూ కూడా రేపు మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో సరైన నిర్ణయం తీసుకోండి. ఎంపీ అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను దీవించండి. అఖండ మెజారిటీతో. నమస్కారం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.